హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈరోజు ఈ వీడియోలో sarees collection, dress material collection share చేస్తున్నానండి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా కలెక్షన్ అంతా చాలా బాగుంటాయి. ప్యూర్ కాటను, మార్కెట్ ప్రైస్ 1000 రూపాయలు, మన దగ్గర ఆఫర్ ప్రైసు 700 రూపాయలు. నేను ఒకటి ఓపెన్ చేస్తున్నాను. ప్యూర్ కాటన్ అండి, బ్లాక్ ప్రింట్స్. మనకి మీ అందరికీ తెలుసు ఇవి ఎంత రిచ్ లుక్ ఉంటాయో, క్వాలిటీ కూడా చాలా ఫైన్ క్వాలిటీ వస్తాయి ఇవి. దీనికి సంబంధించినటువంటి బాటమ్ కాంట్రాస్ట్ ఈ పింక్ కలర్ కాంబినేషను బాటమ్ తీసుకున్నాడు. Same yellow with pink colour combination georgette dupatta అండి. మనకి జార్జెట్ దుప్పటా వచ్చి బ్లాక్ ప్రింట్స్ ప్యూర్ కాటన్ ఉన్నటువంటి మెటీరియల్స్ 1000 రూపాయలు మార్కెట్ ప్రైసు, మన దగ్గర ఆఫర్ ప్రైస్ 700 రూపాయలు. ఇక కలర్ కాంబినేషన్స్ అయితే షేర్ చేస్తున్నాను. Ash and mustard yellow colour combination. మనకి బాటమ్ యాజ్ ఆన్ యూజువల్గా బాటము సేమ్ ఈ బార్డర్ కలర్ తీసుకుంటాడు. ఈ టూ మిక్స్ అండ్ మ్యాచ్తో మనకి దుప్పటా అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఇక third colour combination pista green with dark maroon combinations. Madam bottom quality కూడా చాలా బాగుంటుందండి. చాలా 100% ప్యూర్ కాటన్ అనమాట. 80/100 కౌంట్తో వస్తుందన్నమాట. ఇదిగోండి, ఇది దుప్పటా. ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్లో ఇప్పుడు 700 రూపాయలు అయితే ఇస్తున్నాం, 1000 రూపాయలు ఇవి. Lux green with fancy green అండి. బాటము దీనికి పేరప్గా ఈ కలర్ కాంబినేషన్ అయితే చేశాడు. దుప్పటా కూడా మనకి మంచి సైజు, బాగా బిగ్ సైజు వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇంకో colour combination purple with pista green colour combination, bottom and dupatta. ఇవన్నీ కూడా షాపులో అవైలబుల్గా ఉన్నాయి. షాప్ను విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి మేడం. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి మీరు వాట్సాప్ ఆర్డర్ కూడా యాక్సెప్ట్ చేయొచ్చు. నేను త్వరలో వెబ్సైట్లో కూడా అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే వాట్సాప్ ఆర్డర్ యాక్సెప్ట్ చేస్తున్నాము. చూడండి, మస్టర్డ్ ఎల్లో విత్ ఒక టైప్ ఆఫ్ బ్లూ షేడ్ అండి. ఇది కరెక్ట్గా చెప్పడానికి కూడా లేదు. ఈ విధంగా కాంబినేషన్స్ అన్నీ కూడా రెగ్యులర్గా ఉండేటటువంటి కాంబినేషన్ కాకుండా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే మనం డై చేయించడం జరిగింది. మీకు సేమ్ పీసు ఒక్కొక్కటి ఐదు ఐదు ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అని అంటే కనుక చూడండి, దీనికి ఆపోజిట్ అనమాట. ఇప్పుడు నేను ఓపెన్ చేస్తుంది. ఎవరికైనా కావాలి అని అంటే సేమ్ పీసు ఒక్కొక్కటి ఐదు ఐదు పీసులు ఉన్నాయి. అలాగే యూనిఫామ్ శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అని అన్న వాళ్ళు మీరు షాప్ని విజిట్ చేయండి, లేదా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కదా, వీడియో కాల్ ద్వారా కూడా. Branded catalogue sarees madam, digital print with scallop border వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి పింక్ కలర్ కాంబినేషన్.
ఫ్యాబ్రిక్ మనకి చాలా స్మూత్గా ఉంటుంది మేడం, చాలా స్మూత్గా ఉంటుంది. స్కేల బార్డర్ ఇచ్చేసాడు. బ్లౌజ్ కూడా మనకి ప్రింటెడ్ సేమ్ మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తీసుకొని ప్రింటెడ్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు. ఇదిగోండి మెరూన్ కలర్ కాంబినేషన్. ఈ క్యాట్లాగ్లో ఎలాగైతే ఉంటుందో సేమ్ అలాగే మనకి శారీ మొత్తం కూడా ఉంటుంది. Light purple colour combination, fancy green, Lux green. చూడండి, ఇవన్నీ కూడా సింగిల్ పీసెసే వస్తాయండి. క్యాట్లాగ్ శారీస్ ఏదైనా సరే మనకి సింగిల్ పీసెస్ అనేది రావడం జరిగింది. ఈ బ్లౌజ్ కూడా చూసారు కదా, మనకి క్యాట్లాగ్లో చూపించిన విధంగా యాజ్ it is ఉంటుంది మేడం. వీటితో పాటు మన దగ్గర సుభాషు, లక్ష్మీపతి క్యాట్లాగ్స్ కూడా న్యూ క్యాట్లాగ్స్ వచ్చినాయి. నేను డైలీ వాట్సాప్ స్టేటస్లో అప్డేట్స్ పెడుతున్నాను అనమాట. మీకు కూడా వాట్సాప్ స్టేటస్లో అప్డేట్స్ కావాలి అని అంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకున్నట్టయితే మీకు వాట్సాప్ స్టేటస్ వస్తుంది. అలాగే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో WhatsApp community link, channel link, Telegram channel link, వాటిలో కూడా అప్డేట్స్ వస్తాయి. డైలీ అప్డేట్స్ కావాలి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు.
కలంకారీ
జార్జెట్ అండి. శారీ మొత్తం కూడా మనకి సెల్ఫ్ ప్రింట్ ఈ విధంగా వచ్చేసి బార్డర్ కాంబినేషన్ అయితే లైట్ కలర్ వస్తుంది. లైట్ కడ్డీ బార్డర్ లాగా కూడా, స్మాల్ కడ్డీ బార్డర్ లాగా కూడా వస్తుంది అనమాట. దీనికి సంబంధించినటువంటి బ్లౌజు బార్డర్ కాన్సెప్ట్తోనే తీసుకుంటాడు. సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్. ఇదిగోండి మేడం బ్లౌజ్ ఇది. ఇక పళ్ళు కూడా కలంకారీ పళ్ళు వస్తుంది. 1100 రూపాయలు ఆఫర్ ప్రైసు, 800 రూపాయలు. వీటిలో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి, చూసేద్దాము. ఇదిగోండి మేడం సెకండ్ కలర్ కాంబినేషన్. నేను ఒక్కొక్కటి ఇలా పెట్టేస్తున్నాను. సెకండ్ కలర్ కాంబినేషన్కి డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ వచ్చేసి కలంకారీ ప్రింట్ తీసుకున్నాడు. థర్డ్ కలర్ కాంబినేషన్ అన్ని మిక్స్ అండ్ మ్యాచ్ ప్రింట్స్ వస్తాయి అన్నమాట. Ash colour combination, red, parrot green with pink, navy blue with skin colour, shibori mustard and tomato red colour combination, mustard yellow with light sapota colour. Colour combinations అన్నీ చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా 800 రూపాయలు ఆఫర్ ప్రైసు. మార్కెట్ ప్రైస్ అయితే 1200 రూపాయలండి. వీటితో పాటు మన దగ్గర ఇంకా విస్కోస్ జార్జెట్ 2000 రేంజ్ వరకు వచ్చినాయి. నేను ఇప్పుడు ఈ ఐటమ్ చూపిస్తున్నాను. ఇందులో మన దగ్గర చాలా మోడల్స్ వచ్చినాయి, చాలా వెరైటీస్ వచ్చినాయి. మన ఛానల్ మొదటిసారి వాచ్ చేస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతిరోజు మనం చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్స్ కూడా వస్తాయి. Next collection cotton dress materials అయితే చాలా చాలా వెరైటీస్ వచ్చినాయండి.
pure cotton.
ఇవన్నీ కూడా మనకు ఆఫీస్ వేరు, క్యాజువల్గా ఉండేటటువంటి కాటన్, ప్యూర్ కాటన్. ఇందులో మనం ఇది రీస్టాక్ అయిందండి. మొన్న నేను వాట్సాప్ స్టేటస్లో పెట్టినప్పుడు సేమ్ డే అయిపోయింది. చాలామంది కూడా అన్నారు, సార్ ఏంటండి మీరు పొద్దున వీడియో రిలీజ్ చేస్తే ఇప్పుడే సాయంత్రం అయిపోయింది అంటున్నారు అని. ఇప్పుడు నేనైతే మళ్ళీ రీస్టాక్ చేయించాను చూడండి. ప్యూర్ ఇక్కత్ వస్తుంది. దీనికి సంబంధించినటువంటి బాటమ్ కానీ దుప్పటా కానీ చూపిస్తున్నాను. ఇదిగోండి బాటము ఈ విధంగా ప్లెయిన్ వచ్చేసింది బాటము. అలాగే దుప్పటా కూడా మనకి ఇక్కత్తు మల్టిపుల్ షేడ్స్తో వచ్చినాయి. వీటిలో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా దేనికి అదే అన్నట్టుగా ఉంటాయండి, చాలా బాగుంటాయి.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోలన్నీ కూడా బ్లాక్ ప్రింట్స్తో వచ్చినటువంటి కలంకారీ ప్రింటు హ్యాండ్మేడ్ డై ఎలాగుంటుందో మనకి మిల్ మేడ్ కలంకారీ ప్రింట్లు కూడా ఓంగురు బ్రాండ్లో వచ్చినాయండి.
నోటిఫికేషన్స్ వస్తాయి.
చాలా బాగుంటాయి. జకాట్ బార్డర్ వచ్చేసి 1000 రూపాయలు ఉండేటటువంటి ఐటము ఆఫర్లో 800 రూపాయలు. చాలా బాగుంటుంది, రిచ్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఈ విధంగా ప్యాటర్న్ వచ్చేసి purple colour combination border, blouse ఈ ప్రింట్ చూస్తున్నారు కదా, ఇది బ్లౌజ్ మేడం. ఇక పళ్ళు ప్యాటర్న్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. శారీ అయితే గిఫ్ట్ పర్పస్ అలాగే పర్సనల్గా వాడటానికి కూడా చాలా చాలా బాగుంటాయి. వచ్చేవన్నీ కూడా ఫెస్టివల్స్ అనమాట. సో మీకు పెట్టుబడులు కావాలన్నా పర్సనల్గా వాడాలి అని అన్నా కూడా బ్రాండెడ్ శారీస్ ఏంటంటే 630 మెజర్మెంట్ వస్తాయి. మనకి క్వాలిటీ వైజు, హైటు, పన్నా, లెంత్ అన్నీ కూడా బాగుంటాయి అనమాట. మన దగ్గర ఎక్కువ బ్రాండెడ్ శారీసే అమ్ముతాం, మీ అందరికీ కూడా తెలుసు కదా. సో ఇది కూడా ఓంగురు బ్రాండ్. మనం ఎప్పుడు రెగ్యులర్గా ఓంగురు బ్రాండ్ డిజిటల్ ప్రింట్ శారీ చేస్తాం. సేమ్ అదే బ్రాండ్ మేడం, క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. వీటిలో కలర్ కాంబినేషన్స్ టమోటా పింక్కి గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్కి పింక్ కలర్ అండ్ లీఫ్ గ్రీన్కి dark maroon, black with maroon red, mustard yellow with green colour. ఇవన్నీ కూడా మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఈ ఆదివారం షాప్ ఓపెన్ చేస్తున్నాము మార్నింగ్ నుండి. సో షాప్ని విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. 250 రూపాయల నుండి మన దగ్గర పెట్టుబడి శారీస్ ఉంటాయండి. ఇదిగోండి, చాలా బాగుంటాయి. శారీ విత్ బ్లౌజ్ 250 రూపాయలు. వీటిలో కలర్స్ అన్నీ కూడా మనకి డార్క్ కలర్సే వస్తాయి. అలాగే 300 రూపాయల్లో కూడా జార్జెట్, ఇలా గోల్డ్ సిల్వర్ లైన్ కాకుండా జార్జెట్ ప్రింట్లు ఉన్నాయి. ఇదిగోండి, టేబుల్ మీద ఉన్నాయి అన్నీ కూడా అవేనమాట. సాటిన్ బార్డర్ కాంబినేషన్ వచ్చేసి అజ్రక్ ప్రింట్లు, మీ అందరికీ తెలుసు అజ్రక్ ప్రింట్లు మంచి ట్రెండింగ్గా వెళ్ళేటటువంటి ఐటము. సాటిన్ బార్డర్ వచ్చేసి 375 రూపాయలు. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఇవేనండి. అలాగే 300 రూపాయల్లో georgette printed sarees, sari with blouse. ఏదైనా సరే గిఫ్ట్ పర్పస్ కావాలి అని అంటే మనకి 250 రూపాయల నుంచే జార్జెట్ ప్రింటెడ్ శారీస్ అయితే వచ్చేస్తాయి. శారీ విత్ బ్లౌజ్ మేడం చూడండి, నేను ఒక శారీ అయితే చూపిస్తున్నాను. మనకి parrot green colour combination, blouse అయితే మనకి సేమ్ సెల్ఫ్ కలర్ మ్యాచింగ్తో బ్లౌజ్ తీసుకున్నాడు. పళ్ళు ప్యాటర్ను, ఇలాంటి బోలెడన్ని కలర్స్ ప్యాటర్న్స్ అయితే చాలా వచ్చున్నాయి ఫెస్టివల్స్కి. షాప్ను విజిట్ చేయండి, బోలెడన్ని కలెక్షన్లు, ఆఫర్లు. టవల్స్, జంబో సైజ్ టవల్స్ అని మనం రెగ్యులర్గా ఆఫర్ పెడతాం.
అవైలబుల్గా ఉన్నాయి.
ఒకటి 110 రూపాయలు, 170కి 2, అంటే 85 రూపాయలకే ఆఫర్ ప్రైస్లో మనం ఇస్తున్నాం అనమాట. జంబో సైజ్ అన్నట్టుగానే చూడండి, హైట్ కూడా 6 ఫీట్ ఉంటుంది. నేను పూర్తిగా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ప్యూర్ కాటన్ అయితే కాదు మేడం, కానీ సూపర్ సేల్ అనమాట. కాటన్ కాకపోయినా కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది. వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఇదిగోండి, మన దగ్గర టవల్స్, లుంగీలు 100 రూపాయల నుంచి లుంగీలు అండి. ఇదిగోండి గడి లుంగీలు, ఎవరికైనా పెట్టుబడి కావాలి అని అంటే 100 రూపాయల నుంచి లుంగీలు ఉంటాయి. దోతీసు మనకి 95 95 పంచులండి. ఇందులోనే కండవా వస్తుంది. కలర్సు క్రీమ్ కలరు అన్నీ కూడా ఉన్నాయి. ఇదిగోండి టవల్స్ రకరకాల ప్యాటర్న్. వీటితో పాటు బ్రాండెడ్ టవల్స్ కావాలన్నా కూడా ఉన్నాయండి. మీకు బ్రాండెడ్ టవల్స్ 150 రూపాయల నుంచి 275 రూపాయల వరకు ఉంటాయి. 30-60 సైజు మీడియం సైజు ఉంది. 36-72 జంబో సైజు టవల్స్ కూడా ఉన్నాయి. ఎవరికైనా సరే షాల్స్ కావాలంటే షాల్స్ కూడా 150 రూపాయల దగ్గర నుంచి ఉంటాయి అన్నమాట.
హ్యాండ్లూమ్ శారీస్ కూడా
500 రూపాయల దగ్గర నుంచి 2500 వరకు చాలా వెరైటీ వచ్చింది. ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి వెరైటీ థ్రెడ్ బార్డర్. కొంతమంది ఏంటంటే జరీ బార్డర్ వద్దండి అంటారు. 650 రూపాయలు, ఒరిజినల్ కాస్ట్ అయితే 850 రూపాయలు. మొత్తం బుటా కూడా మనకి థ్రెడ్ బుటా అనేది రావడం జరిగింది. వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే నేను ఐడియాకి కొన్ని చూపిస్తున్నాను. ప్యూర్ కాటన్ అండి, ఇవన్నీ కూడా pure cotton with thread weaving border, thread buta అనేది రావడం జరుగుతుంది. వీటితో పాటు మనకి వెంకటగిరి కాటను, వెంకటగిరి సీకో పట్టు అన్నీ కూడా ఉంటాయి. ఇది చూడండి, వెంకటగిరి శారీస్ 2100 ఉండేటటువంటి ఐటము ఆఫర్ ప్రైసు 1600 రూపాయలు. వీటిలో ఇంకొక ఐటము 1200 రూపాయలు. నేను ఐడియా కోసం కొన్ని కొన్ని చూపిస్తున్నానండి. కలర్ మ్యాచింగ్స్ అయితే ప్రతి దాంట్లో కూడా ఉంటాయి అన్నమాట. ఇది చూడండి, 1600 రూపాయల్లోనే ఇంకొద్దిగా పెద్ద బార్డర్ అయితే విత్ టెంపుల్ బార్డర్ వచ్చింది. 1000 రూపాయల్లో ఇంకొక ఐటమ్ ఇదిగో అండి, ఇది కూడా అంతే, స్మాల్ బార్డర్. పెద్ద బార్డర్ వద్దు అని అనుకున్న వాళ్ళకి స్మాల్ బార్డర్ వచ్చేసి మొత్తం వీవింగ్ బుట్ట. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి చూడండి. దీంట్లోనే మనకి ఇంకా థ్రెడ్ బార్డర్ కావాలి అని అంటే థ్రెడ్ బార్డర్ కూడా సేమ్ 1000 రేంజ్లోనే థ్రెడ్ బార్డరు అలాగే జరీ బార్డర్ రెండు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ చూడండి, కలనేత షేడ్స్ అన్నీ కూడా మనకి pure cotton handloom sarees. Jamdani cotton అండి, మార్కెట్లో 1800 రూపాయలు అమ్ముతున్నారు, మన దగ్గర అయితే 1200 రూపాయలు. దీని స్పెషాలిటీ ఏంటంటే ఎంత హెవీ వీవింగ్ వచ్చినా కూడా శారీ మాత్రం బరువు ఉండదు. ఇది శారీ టోటల్ శారీ చివరి వరకు కూడా మనకి ఇదే వీవింగ్ కంటిన్యూ అవుతూ వచ్చింది, ఇదే వీవింగ్ కంటిన్యూ అవుతూ వచ్చింది. ఇది పళ్ళు ప్యాటర్న్, ఇదిగోండి మేడం, ఇది పళ్ళు ప్యాటర్న్ అనమాట. కొద్దిగా డార్క్ షేడ్ అయితే తీసుకున్నాడు. వీటిలో కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకొక ఐటము 650 రూపాయల్లోనే ఇక్కత్తు శారీస్. ఇది 850 రూపాయలు అండి. మార్కెట్లో మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు, 850 రూపాయలు. మన దగ్గర అయితే 650 రూపాయలు. 100 by 100 cotton అండి. అంటే మనకి కౌంటు, యారన్ కౌంట్ పెరిగే కొద్దీ వెయిట్లెస్, స్మూత్నెస్ పెరుగుతుందనమాట. అలాంటి ఐటమ్సే మనం ఎక్కువ తెప్పిస్తున్నాము. వెయిట్లెస్ కావాలి అని అడుగుతున్నారు కదా, చాలా చాలా వెరైటీస్ ఫెస్టివల్కి రీస్టాక్ అయిందండి. మన షాప్ని విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. ఈ ఆదివారం షాపు ఫుల్ డే ఓపెన్ ఉంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మనం చేసే వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. కాటన్లో కూడా ప్యూర్ కాటను 275 రూపాయల దగ్గర నుంచి వితౌట్ బ్లౌజు ఆఫర్స్ ఉన్నాయి. కంప్లీట్ వైట్ కావాలన్నా కూడా వైట్ మీద ప్రింట్లు, ప్లెయిన్ కాటను అన్నీ కూడా ఉన్నాయి. షాప్ను విజిట్ చేయండి మేడం.